ఓం శ్రీ sai Bhagavati జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి నువ్వు ఊహించినది ఈరోజు నీ జీవితంలో అడుగు పెట్టబోతుంది. ఇది వినకుంటే నీ చేజారిపోతుంది బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ ఒక్కసారి ఈ సాయిని మనసారా తలుచుకొని నా చేతిలో చెయ్యి వేయి బిడ్డ, నీకు చాలా మొత్తంలో, అధిక మొత్తంలో ధన సహాయం అందబోతుంది. ఎన్నో రోజుల నుంచి నువ్వు ఒక పని గురించి సంకల్పం చేసుకుని ఉన్నావు. ఆ పనిలో నీకు ఎదురు దెబ్బలు తగలడం వల్ల, ఎలాంటి ధన సహాయం నీకు అందకపోవడం వల్ల ఆ పని యందు నిరుత్సాహం చెందుతూ ఉన్నావు బిడ్డ. ప్రతిరోజు కూడా ఎవరైనా సరే నాకు ఏదైనా సహాయం చేస్తే తప్పకుండా వారికి వారిచ్చిన సహాయం తిరిగి విచ్చేసి మరలా నేనొక మంచి అవకాశాన్ని పొందేంతనంత వరకు, అంటే పొందినంత వరకు కూడా నాకు తెలిసిన వారికి కూడా సహాయం చేస్తాను బాబా. నా వంతుగా నేను ఎవరికైనా సరే తప్పకుండా నాకు తెలిసినటువంటి నా శక్తి మీర ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేస్తానని నీకు ప్రమాణం చేస్తున్నాను అంటూ ప్రతిరోజు కూడా నువ్వు చెప్పేటటువంటి మాటలు ఈ baba వినడం లేదని అనుకుంటున్నావా బిడ్డ? వింటున్నాడు. కానీ నీకు మాత్రం కొన్ని కర్మ ఫలితాలు అనుభవించేటటువంటి రోజులంటూ ఉంటాయి కదా, వాటిని నువ్వు పరిపూర్ణంగా అనుభవించిన తర్వాతే నా సహాయం కానీ ఏదైనా కానీ దైవానుగ్రహం కానీ నీకు తప్పకుండా లభిస్తుంది బిడ్డ. కాబట్టి అంతవరకు నువ్వు కొన్ని సమస్యలను అలాగే కొన్ని కర్మ ఫలితాలను అనుభవించక తప్పదు. కాబట్టి ఇన్ని రోజుల నుంచి ఎన్నో రోజులుగా ఇంత బాధపడుతున్నప్పటికీ అలాగే నీ సమస్యకు ఒక మంచి పరిష్కారం చూపించలేక ఈ baba ఎందుకు నిశ్శబ్దంగా ఉన్నాడో తెలుసా బిడ్డా?
చెప్పాను కదా, నీ కర్మ ఫలితం తీరకముందు ఏ భగవంతుని యొక్క అనుగ్రహం కూడా నీకు దక్కదు బిడ్డా. వాటి వల్లనే నువ్వు ఎంతో నిరాశ నిస్పృహలతో ఉన్నావు. ఒక్కసారి నువ్వు నీ చుట్టూ ఉన్న వారిని గమనించు. అందులో గొప్పవారు, పేదవారు, ఆరోగ్యవంతులు, అనారోగ్యంతో బాధపడేవారు అందరూ ఉన్నారు. అయితే నీకు కావలసినటువంటి సహాయం కాస్త ఆలస్యమైందని ఈ baba పట్ల కాస్త నిరుత్సాహాన్ని చూపిస్తూ ఉన్నావు. చిన్న పెద్ద తేడా లేకుండా ఎంతోమంది అభాగ్యులు ఉన్నారు. ఒక్కసారి చూడు బిడ్డా, ఎంతోమంది వారి వారి సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. ఒక్కసారి ఆలోచించు. వారందరిలో కూడా వారికి తగినటువంటి సమస్యలు ఎన్నో ఉన్నాయి. వారికి ఉన్నటువంటి లోపాలు ఎన్నో దాగి ఉన్నాయి. వారందరికీ కూడా ఏదో ఒక బాధ ఉంటూనే ఉంటుంది బిడ్డ. కొందరు నీకు సంతోషాన్ని అంటే నీకు చాలా సంతోషంగా కనిపించవచ్చు. అలాగే వారికి ఎలాంటి కష్టాలు లేకుండా వారికి అడిగినవన్నీ ఆ భగవంతుడు ఇస్తున్నాడు అనేటటువంటి భావన నీకు ఉండవచ్చు బిడ్డ. అలాగే నేను ఇంతగా ప్రాధేయపడుతున్నప్పటికీ కూడా, నేను ఒక మంచి పని కోసమే కదా అడుగుతున్నప్పటికీ కూడా భగవంతుడు ఎందుకు ఇంత ఆలస్యం చేస్తున్నాడని కూడా నువ్వు అనుకోవచ్చు. కానీ గొప్పవారైనంత మాత్రాన ఎవరికి కూడా వారికి అన్నీ కూడా సరిగ్గా ఉన్నాయి, వారు హాయిగా బ్రతికిస్తున్నారు అని నువ్వు అలా అనుకుంటున్నావు. అది కేవలం నీ భ్రమపడుతున్నావు బిడ్డ. వారికి కూడా వారికి తగినటువంటి కష్టాలు ఉండనే ఉంటాయి. వారికి ఎంత ధనం ఉన్నా కూడా వారు కడుపు నిండా తినేందుకు సరిగ్గా ప్రశాంతంగా మనశ్శాంతి ఉండదని, కంటి నిండా నిద్ర ఉండదు. పైకి ఎంతో దర్పంగా తిరగవచ్చు, కానీ వారు అనుభవిస్తున్నటువంటి బాధలు ఉంటాయి చూడు, అవేవి కూడా వారు బయటికి రానివ్వరు బిడ్డ. వారికి ఉన్నటువంటి ఇబ్బంది బాధలు వారికి ఉన్నాయి బిడ్డ. పేదవారు ఉన్నారంటే వారికి ఒక పూట గడవడం చాలా కష్టం. దానికోసం వారు నిరంతరం శ్రమిస్తూ మూడు పూటలా కడుపు నింపుకోవడానికి ఎన్నో తంటాలు పడుతూ ఉంటారు. వారికి తగినటువంటి కష్టాలు వారికి ఉన్నాయి. ఎవరి కష్టం వాళ్ళది. ఆరోగ్యంగా ఉండి ఏ పని చేయని వారు కూడా ఉంటారు. అనారోగ్యంతో బాధపడుతున్నా నిరంతరం శ్రమిస్తూ కుటుంబాన్ని పోషించేవారు కూడా ఉంటారు బిడ్డ. ఈ విధంగా నువ్వు అందరినీ కూడా గమనిస్తే కనుక, నువ్వు అందరినీ కూడా చూస్తే, వారందరితో నిన్ను నువ్వు పోల్చుకుంటే నువ్వు ఎంతో ఉన్నతమైన స్థాయిలో ఉన్నట్లే. ఎందుకంటే నీ కాళ్ళల్లో, నీ చేతల్లో నీ భగవంతుడు ఎంతో శక్తినిచ్చాడు. అలాగే నీ బుర్రకి ఆలోచించేటటువంటి జ్ఞానం కూడా ఇచ్చాడు. ఏ పనినైనా సరే సులువుగా చేసేటటువంటి గొప్ప నేర్పరితనం కూడా ఇచ్చారు. ఇవన్నీ ఉపయోగించుకుని నువ్వు ఎవరినైతే చూసి వారు ఎంతో బాగున్నారని, నా జీవితమే ఇలా అవుతుందని, నాకు కావలసినటువంటి సహాయం నువ్వు ఆలస్యం చేస్తున్నావు baba అంటూ నాపై మాత్రం దుర్భాషలు ఆడవద్దు బిడ్డా. నాకు మాత్రమే ఇలా జరుగుతుంది అనుకుంటూ నాకు మాత్రమే ఏది జరగలేదనే బాధపడవద్దు. అటువంటి రోజులన్నీ కూడా నువ్వు తొలగించుకుని ఒక మంచి స్థాయికి వెళ్ళగలవు. అటువంటి వారిని చూసి ఎప్పుడు కూడా ఈర్ష్య చెందేటటువంటి పరిస్థితి అయితే నీ బుర్రలోకి రానివ్వద్దు బిడ్డా. నీ బుర్రకి కాస్త పని చెప్పు. ఆలోచన విధానం పెంచుకుని ఒక్కసారి నీకు ఆలోచించేటటువంటి శక్తి సామర్థ్యాలు చాలా ఎక్కువగా ఉన్నాయి బిడ్డ. నేను చెప్పింది ఒక్కసారి బాగా ఆలోచించి అర్థం చేసుకుని కష్టపడు. కొద్ది రోజుల్లోనే నువ్వు ఇప్పటి వరకు కూడా నాకు అన్యాయం జరుగుతుంది అనుకున్నటువంటి మాటను పొరపాటుగా అనుకున్నానని తప్పకుండా నువ్వు తెలుసుకుంటావు. ఏదైనా కానీ అది నీలోనే ఉంటుంది. నువ్వు ఈ ప్రపంచాన్ని ఏ విధంగా అయితే చూస్తావో నీ చుట్టూ ఉన్నటువంటి వాతావరణం అలాగే ప్రకృతి కూడా నీకు అలాగే సహకరిస్తుంది బిడ్డ. ఇప్పుడు నీకు కావలసినటువంటి సహాయం కేవలం ధనము కాదు, నీ ఆలోచన విధానాన్ని నువ్వు మెరుగుపరుచుకోవాలి. అలాగే నీ పని యందు కాస్త ఎక్కువ మక్కువ చూపిస్తూ శ్రమించేటటువంటి సమయాన్ని తప్పకుండా నువ్వు ముందే కేటాయించుకుని దానికి తగినటువంటి సమయాన్ని నువ్వు నిర్ణయించుకోవాలి బిడ్డ. నువ్వు ఎలా అయితే ఉండాలనుకుంటున్నావో నీ చుట్టూ ఉన్న వాతావరణం కూడా అలాగే చక్కగా మార్చుకో. నీకు అంత అనుకూలంగా మారుతుంది. అప్పుడు నువ్వు ఈ ప్రపంచాన్ని జయించగలిగేటటువంటి గొప్ప శక్తివంతుడు అవుతావు. నలుగురికి దారి చూపిన వాడివి అవుతావు. నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగానే నీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఒక ముఖ్యమైన విషయం చెబుతాను విని బిడ్డా. నీ చుట్టూ ఉన్న వారి గురించి, లేదంటే వారికి వచ్చేటటువంటి సంతోషం గురించి, లేదంటే వారు పడుతున్నటువంటి కష్ట నష్టాల గురించి మాత్రమే ఆలోచించు. కానీ వారు బాగుపడ్డారు, సంతోషంగా ఉన్నారు అనుకుంటూ మాత్రం ఎప్పుడు కూడా ఎదుటి వారి గురించి ఈర్ష్య, అసూయ, ద్వేషాలను పెంచుకోవద్దు బిడ్డ. అవి నిన్ను మరింతగా కృంగదీసేలా చేస్తాయి. పైగా వారికి వచ్చినటువంటి అదృష్టాన్ని చూసి వారితో మాత్రం నీ జీవితాన్ని ఎప్పుడు కూడా పోల్చుకోవద్దు. నీకు తగినటువంటి జీవితాన్ని ఆ భగవంతుడు ముందే తప్పకుండా ప్రసాదించి ఉంచుతాడు బిడ్డ. మంచి సమయం కోసమే కేటాయించి ఉంచుతాడు. ఆ సమయానికి మాత్రమే నీకు వస్తుంది తప్ప నువ్వు వారిని వీరిని చూసి వారికి వచ్చింది నాకు రాలేదు అనుకుంటూ కూర్చుంటే నీ వద్దకు ఎప్పుడూ రాదు నాయనా. ప్రస్తుతం నీ సమస్యలకు ఉన్నటువంటి కారణం ధన సహాయం అందించబోతున్నాను. అది ఎలాగో నువ్వే చూడు. నీ baba చేసేటటువంటి చమత్కారాలన్నీ కూడా నీకు తెలుసు కదా. అలాగే ఎప్పుడు పిలిస్తే అప్పుడు పలికేటటువంటి ఈ sai దైవం ఉండగా మరి ఇంకా ఎందుకు ఇలా నిరుత్సాహ చెందుతున్నావు బిడ్డ? ఎప్పుడు కూడా దుఃఖమయం చేసుకుంటూ నీ జీవితాన్ని ఎప్పుడు కూడా సమస్యలతో నిండిపోయే విధంగా ఏ భగవంతుడు కూడా నీ నుదుటి రాతనైనా సరే మార్చడు బిడ్డ. ప్రతిరోజు కూడా నీ కోసం మంచి సంతోషకరమైన రోజును మాత్రమే ప్రసాదిస్తాడు. కానీ ఆ రోజును నువ్వు ఏ విధంగా మార్చగలిగావో అదేవిధంగా ఈ రోజు నువ్వు ఆనందం కలిగేలా గడపగలిగావు అనేది మాత్రమే నీలోనే ఉంటుంది బిడ్డ. ఎక్కువగా ఆలోచిస్తూ మనసును పాడు చేసుకోవద్దు. అయితే నువ్వు తీసుకున్నటువంటి నిర్ణయం నిజంగా అభినందనీయం. అది ఏమిటంటే నువ్వు ధన సహాయం చేస్తే అలాగే నేను అనుకున్నటువంటి పనిలో ఎలాంటి సమస్యలు ఎదురవ్వకుండా నేను అనుకున్నటువంటి పని విజయవంతమైతే నాలాగే సమస్యల్లో కూరుకుపోయిన వారికి తప్పకుండా నా వంతుగా ఏదైనా సహాయం చేస్తానని అన్నావు చూడు, అందుకు నిజంగా నిన్ను అభినందిస్తున్నాను బిడ్డ.
అలాంటి మనసు నీకున్నప్పుడు మరి ఇతరులతో నీకెందుకు? ఇతరుల వల్ల వారి జీవితాన్ని నువ్వు ఎందుకు పోల్చుకుంటున్నావు? నీకు ఇచ్చినటువంటి జీవితాన్ని నువ్వు సంతోషంగా ఆనందంగా జీవించు బిడ్డ. నీకు దక్కవలసిన సమయం ఆసన్నమవుతుంది. ఆ రోజు కోసం తప్పకుండా నువ్వు ఎదురు చూస్తూ ఉండు. అంటే నిరాశ నిస్పృహకు గురి అవ్వద్దు బిడ్డ. నీ పనిలో నువ్వు తప్పకుండా విజయం సాధిస్తావు అని నీ baba నీకు ప్రమాణం చేస్తున్నాడు బిడ్డ. నీకంతా మంచే జరుగుతుంది. నా ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా నీకుంటాయని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే అందించారండి. sai మహిమల ద్వారా వస్తున్న ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.